మీ అందరితో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా మనము ప్రవర్తించే తీరు మార్గదర్శకంగా ఉండేట్టుగా గొప్పగా ప్రజల్లోకి మనం నిలబడేట్టుగా మనం ప్రవర్తించే ప్రతి అడుగు కూడా మనం వేద్దాం నా దగ్గర నుంచి మీ మీ దగ్గర దాకా తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉన్న ఈ కొనుగోలు కార్యక్రమాలు కానీ ఈ ప్రలోభాలు పెట్టే కార్యక్రమాలు కానీ వీటి ఎవ్వడికి కూడా దయచేసి లొంగనే లొంగకంట నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా జగన్ పలావ్ పెట్టినాడు చంద్రబాబు బిర్యానీ పెడతాను అన్నాడు చంద్రబాబు ఓటు ఓటేసినారు బిర్యానీ బాయా పలావ్ బాయా లాస్ట్కి పస్తు పండుకోవాల్సిన పరిస్థితి చంద్రబాబును నమ్ముకుంటే ఎవ ఎక్కడైనా ప్రజలైనా అంతే నాయకులైనా అంతే ఇంతకుముందు మన పార్టీ నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను తీసుకున్నారు ముగ్గురు ఎంపీలను తీసుకున్నారు ఆ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలలో ఎంతమంది టికెట్లు ఇచ్చినాడు నాకు తెలిసి ముగ్గురికి ఆ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు తీసుకునేటప్పుడు ఒక్కొక్కరికి ఎంత ఇస్తామన్నాడు ఒక్కొక్కరికి ఇరవై కోట్లు ఇచ్చింది ఎంత అడ్వాన్సు దాని తర్వాత వాళ్ళు ఆపక్కపోయిన వాళ్ళు అంద నాన్న మీ దగ్గరకు వచ్చేస్తామన్నా మేమంతా అని చెప్పి మళ్ళీ నాకు ఫోన్ చేసినారు ప్రజల్లో ఒకసారి జారిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చినారంటే ప్రజల్లో ఆ గ ఆ రెస్పెక్ట్ పోతుంది ఆ విలువలు పోతాయి ప్రజలు ఇచ్చే గౌరవం పోతుంది కాబట్టి వాళ్ళని మనం కూడా తీసుకోలేకపోయినాం వాళ్ళ రాజకీయ జీవితాలు ఏమైపోయినాయి అందరూ సున్నాల సున్నాలైపోయి అయిపోయి ఇంట్లో కూర్చొని ఉండరు ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి రాజకీయాలలో ఎప్పుడు షార్ట్ కట్ ఉంటుంది లాంగ్ కట్ దూరం దూరం దారి ఉంటుంది షార్ట్ కట్ ఉంటుంది షార్ట్ కట్ ఎప్పుడు తీసుకోవద్దండి రాజకీయాలలో ఏ రోజైనా కూడా నిలబడాలి అని అంటే ప్రజల మన్నలు ఉండాలి అని అంటే ప్రజల్లో గౌరవం ఉండాలి అని అంటే కష్టమైనా కూడా మనం తీసుకునే దారి విలువలతో కూడిన దారి విశ్వసనీయతతో కూడిన దారి తీసుకోవాలి ఇదే నేను పాటిస్తాను నేను మీ అందరి దగ్గర నుంచి కూడా ఇదే ఉండాలని ఆశిస్తాను వైఎస్ఆర్సిపి కార్యకర్త ఏదైనా కానీ ప్రజలు లేకపోతే కాలర్ ఎగిరేసుకొని చెప్పాలి పలాని మాట చెప్పినాం పలాని మేము నెరవేర్చినాం అని చెప్పి మాలో అబద్ధాలు ఉండవు మాలో మోసాలు ఉండవు మాలో కల్మషం ఉండదు అని చెప్పి అది వైఎస్ఆర్సిపి అది వైఎస్ఆర్సిపి కార్యకర్త ప్రతి ఒక్కరూ ఇది గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా ఈ మన్యం ప్రాంతం స్పెషలీ ట్రైబల్ ప్రాంతం స్పెషలీ ఎప్పుడూ కూడా నాకు తోడుగా ఉండే పార్టీ స్థాపించిన రోజు నుంచి మొట్టమొదటి రోజు నుంచి కూడా వెనక్కి తిరిగి చూస్తే ఎక్కడా కూడా ఈ ప్రాంతంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ యా పక్క ఏది ఏ ఏ ప్రాంతం ఎటుపోయినా కానీ ఇక్కడ మాత్రం ప్రజలు మాత్రం ఇక్కడ మాత్రం నాయకులు మాత్రం ఇక్కడ మాత్రం ఉన్న వాళ్ళంతా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడూ నాకు తోడుగానే ఉన్నారు మీ ప్రేమలు మీ ఆప్యాయతలు ఇదే మాదిరిగానే కొనసాగించమని చెప్పి కోరుతా ఉన్నా కష్టకాలంలో ఉన్నప్పుడే ఇంకా మీ సహాయము మీ సహకారము ఇంకా ఎక్కువ కావాలని అడుగుతా ఉన్నా కష్టాల్లో ఉన్నప్పుడే మీరు ఇంకా గట్టిగా నిలబడాలి అని చెప్పి అడుగుతా ఉన్నా ఐదేళ్ళు కన్ను మూసుకుంటూ అయిపోతుంది ఈ ఐదేళ్ళు మన పోరాటంలో మీ సహాయ సహకారాలన్నీ కూడా మెండుగా ఉండాలని చెప్పి కోరుతూ